ఈరోజు మనము ఆర్క్ పద్ధతి గురించి తెలుసుకుంటాం. ARC method అనేది price elasticity of demand measure చేయడంలో ఒక మెథడ్గా చెప్పచ్చు. అంటే డిమాండ్ కర్వ్ మీద 2 పాయింట్స్ మార్క్ చేసి ఆ 2 పాయింట్స్ మధ్య ఎలాస్టిసిటీ ఆఫ్ డిమాండ్ ఎంత మెజర్ చేయడాన్ని ఆర్క్ మెథడ్ అంటారు. అంటే డిమాండ్ కర్వ్లో ఒక భాగాన్ని మనము ఆర్క్ అంటాం. అంటే ఇక్కడ డయాగ్రామ్లో ఏబీల బిందువుల మధ్య దూరాన్ని ఆర్క్ అంటారు. అంటే ఏబి పాయింట్ల మధ్య ఎలాస్టిసిటీని మెజర్ చేస్తారు కాబట్టి దీన్ని ఆర్క్ మెథడ్ అంటారు. దీన్ని మనం యావరేజ్ మెథడ్ అని కూడా అంటారు, మిడ్ పాయింట్ మెథడ్ అని కూడా అని చెప్పి అంటారు. ఈక్వేషన్ ద్వారా చెప్పాలంటే change in demand by original demand plus new demand divided by change in price by original price plus new price. ఇక్కడ ప్రైస్ పి నుంచి P1కి డిక్రీజ్ అయింది, డిమాండ్ వచ్చి క్యూ నుంచి P1కి ఇంక్రీజ్ అయింది. కానీ పి అనేది ఒరిజినల్ ప్రైస్, క్యూ అనేది ఒరిజినల్ డిమాండ్, P1 అనేది న్యూ ప్రైస్, Q1 అనేది న్యూ డిమాండ్. రెండు బిందువుల మధ్య దూరాన్ని కొలిచేదాన్ని ఆర్క్ అంటారు. అంటే ఒక డిమాండ్ రేఖ తీసుకొని ఆ డిమాండ్ రేఖ మీద రెండు బిందువులు గుర్తించి ఆ బిందువుల మధ్య దూరాన్ని కొలవడాన్ని ఆర్క్ పద్ధతి అంటారు. ఆ రెండు బిందువుల మధ్య దూరము అనేది ఆర్క్ అనమాట. అంటే డిమాండ్ రేఖలో ఒక భాగంగా చెప్పచ్చు. దీన్ని మనము మధ్య బిందు పద్ధతి, సగటు పద్ధతి అని కూడా అంటారు. ఈ యొక్క ఈక్వేషన్ ద్వారా చెప్పాలంటే నీకు ED is equal delta Q by Q plus P1 divided by delta P by P plus P1. Delta Q అంటే డిమాండ్లో వచ్చిన మార్పు, క్యూ అంటే నీకు పాత డిమాండ్, నీకు Q1 అంటే కొత్త డిమాండ్, డెల్టా పి అంటే నీకు ధరలో వచ్చిన మార్పు, పి అంటే పాత ధర, P1 అంటే నూతన ధర.